Welcome back to our channel Kummari Ravikumar natural matti patralu tayari. ఈరోజైతే మనకి సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి కదా, అందుకని షెడ్ కాడికి అయితే వచ్చిన నేనైతే. చూడండి, మా దగ్గర అయితే వంతుండ్రు మా తాత వాళ్ళు. ఇవన్నమాట అటుకలు, మనకు తెలుసు అది అటుకలు అనమాట. మా తాత అయితే హన్వాడకెళ్ళి వచ్చి వంతుండ్రు మాతోన. చూడండి, ఎలా జరుస్తుందో చూడండి. చూడండి, ఇట్లా అయితే కుండనైతే జరుస్తారు. ఆ సల్పతోన లోపలైతే రాయి ఉంటుంది అనమాట. ఆ మషిన్ అనమాట వేస్తారు. ఒకటి మీకు కుండను చూపిస్తాను అనమాట. ఇలా అయితే సరుస్తారు, లోపలైతే ఇలా నల్ల మషిన్ అయితే వేస్తారు. ఈ బ్లాక్ ఉంటుంది కదా, ఈ మషిన్ అయితే వేసి ఇలా సరుస్తారు అనమాట. టూ టైమ్స్ అయితే ఈ వీటిలోనైతే టూ టైమ్స్ అయితే సరుస్తారు అనమాట. ఇలా అయితే రౌండ్గా చేస్తారు దాన్ని. చూడండి, ఇప్పుడు మా డాడీ మూతలు వండుతుండు. మా డాడీ దగ్గర కోసం ఇవి మా డాడీ అయితే వండిండు, లోపల ఉన్నాయి. అట్లా ఫినిషింగ్ చేయాలి. మా మామ కూడా వచ్చిండు, కుమ్మరి పనే బెస్ట్ అని.
ఏం ఏం చదివిండు అడుగు మీ మామను.
మామ, నువ్వు ఎంతవరకు చదివినావు?
ఎంత పాస్
మా మామ మ్యాథ్స్ మంచిగా చెప్తాడు, అయినా సరే కుమ్మరి పని బాగుంటుందని వచ్చిండు.
ఏది వేస్ట్.
ఇదిగోండి, మా డాడీ దీప అది మూతలు అయితే వండుతుండు. అక్కడ మా మామ అయితే దీపంతలు అయితే వంతుండు. పోదాం పండాడికి.
చూసి ఎవరన్నా బుక్ చేస్తే పిలుస్తారు. జాబ్.
విచ్చి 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 చదువుడింగ్.
ఏ జాబులు జాబులు.
మా మామ మ్యాథ్స్ మంచిగా చెప్తాడు చూడండి. ఏదైనా టీచర్ జాబ్ మ్యాథ్స్లో ఖాళీ ఉంటే మా మామని పిలవండి.
హైదరాబాద్ నుంచి.
మా మామ దీపంతలు అయితే వంపుతుండు.
అయ్యో, అంటారా?
పొద్దున ఐదు గంటలకైతే అందరు వచ్చిర్రు ఓనడానికి. ఓకే గైస్, సబ్స్క్రైబ్ చేసుకోండి.